హలో అండి, ఇవాల్టి స్పెషల్ ఏంటంటే ఫిఫ్టీ కే ప్లస్ వ్యూస్ స్పెషల్లో ఈ వీడియోకి నాకు మంచి ఆదరణ వచ్చిందండి. అందుకోసం అని చెప్పేసి మరొక పల్లి రెసిపీని చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇదేమంటే ముందు మనం బట్టీకి తీసుకెళ్ళి కారం పెట్టించుకొని తీసుకొచ్చుకునే వాళ్ళం కదండి, మీకు గుర్తుందా? ఇప్పుడైతే షాప్స్లో బాగా దొరుకుతున్నాయి ఈ మసాలా గింజలు. ఇదేమంటే డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఎలాగో చూడండి ఈ మసాలా ప్రిపరేషన్ని. ఇక్కడ అర కేజీ వరకు నేను పల్లీలను తీసుకున్నాను. దానికి సరిపడా మసాలాను చూపిస్తున్నాను. ఒక స్పూన్ మెంతులు తీసుకోండి. వాటిని బాగా మూడు నాలుగు గంటలు నానబెట్టేసుకోండి. కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక అరచెక్క నిమ్మరసము, పచ్చిమిర్చి వేసుకోవాలి. మిక్సీలో ఫస్ట్ నానబెట్టుకున్న మెంతుల్ని వేసుకొని కొంచెం రుబ్బుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలండి మనము. ఇందులోనే కొంచెం పసుపు, కారము, ఉప్పు అన్నీ కలిపేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు తీసుకోండి. కారం ఇక్కడ నేను అర స్పూన్ వేసాను, మీరు ఇంకొంచెం పెంచి తగ్గించుకోవచ్చు. ఇక్కడ ఉప్పు చూపించడం మర్చిపోయానండి, తర్వాత యాడ్ చేశాను. ఒక పెనంలో పావు కేజీ వరకు మనం ఉప్పు వేసేసుకొని బాగా ప్రీహీట్ చేసేసుకోవాలండి. అది బాగా వేడెక్కుతుంటుంది. ఇందులో ఉప్పు కలిపానని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ పల్లీలను తీసేసుకొని మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చండి, లో ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఉప్పు ఉంది కాబట్టి హీట్ మనకి కరెక్ట్గా వచ్చి గింజలేవి మాడిపోకుండా హెల్ప్ అవుతుందన్నమాట. ఆ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల. బట్టీలో అంటే మట్టి వేసి ఫ్రై చేస్తారు కదా, సో ఈ కలర్ వచ్చేంత వరకు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఉప్పు సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదా, దాన్ని ముప్పావు వంతు వేసేసుకొని ఒకసారి మీరు చూసుకోవాలండి, సరిపోకపోతే మిగిలింది వేసుకోవాలి. గింజలకంతా మసాలా పట్టేలాగా బాగా ఒకసారి కలిపేసుకోండి. చాలా బాగుంటాయండి. శనగ్గింజలు నచ్చే వాళ్ళకు ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది. కొందరికి పల్లీలతో చేసే ఏ రెసిపీ అయినా చాలా ఇష్టం కదా. మిగిలింది కూడా వేసేసి కలిపేస్తున్నాను నేను ఇక్కడ. బాగా కలుపుకున్న తర్వాత పలుచగా పరిచేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం వీటిని వేడి చేసుకొని క్రిస్పీగా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెనం ఆన్ చేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో ఊరికే అలా కదుపుతూ క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పది నుంచి పన్నెండు నిమిషాల పైనే పడుతుంది. బాగా గలగల అని అవుతుందండి. ఎక్కువగా తిప్పేసుకోకూడదు, మసాలా అంతా ఊడిపోతుంది. మనం మెంతులు వేసాం కాబట్టి మసాలా బాగా ఊడిపోకుండా బైండింగ్గా హెల్ప్ అవుతుందండి. అందులే అందువల్లే మనం మెంతులు వేస్తాము.
చూడండి, ఈ విధంగా బాగా పూర్తిగా మసాలా అంతా డ్రై అయిపోయి ఊడిపోలేదు చూడండి, బాగా పట్టుకునింది గింజలకి. దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను, ఇంకా మీకు లైటింగ్లో ఒకసారి తెచ్చి చూపిస్తాను చూడండి. మసాలా అంతా బాగా పట్టింది కదా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆ వీడియో లింక్ కూడా కింద ఇస్తానండి, దాన్ని కూడా ఎవరైనా చూడకపోతే ఒకసారి తప్పకుండా చూసి ట్రై చేయండి. Thanks for watching అండి.